ఛానల్ నేను మీ జాకిర్ రిసెంట్ ఏంటి షాక్ అయ్యారా బ్యాక్గ్రౌండ్ చూసి ఎస్ ఈరోజు మనం క్యామిల్ మిల్క్ అసలు వాటి నుంచి మిల్క్ ఎలా తీస్తారు సో వాటి కాస్ట్ ఎలా ఉంటుంది అండ్ వాటి డైలీ రొటీన్ ఎలా ఉంటుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సో నా బ్యాక్గ్రౌండ్ చూసినారు కదా చాలా ఫ్రెండ్లీగా అనిపిస్తుంది ఒక నేను ఒక ఏదో ఒక ఎడారి అడ్వెంచర్ టైప్లో వచ్చేసినట్టుగా అయితే నాకు అనిపిస్తుంది సో లెట్స్ వాచ్ ఇట్ ఈరోజు వీటి మీద ఒక స్పెషల్ ఫోకస్ అయితే చేసేద్దాం సో ఈ ఫామ్ కి సంబంధించిన ముఖేష్ గారు ఉన్నారు ఒకసారి మాట్లాడి చూద్దాం సో నమస్తే అండి నమస్తే సో ఏంటండి మాములుగా ఎప్పటి నుంచి ఇక్కడ ఇక్కడ అంటే ఇరవై సంవత్సరం ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నారు సో ఎన్ని క్యామిల్స్ ఉన్నాయి అన్న మన దగ్గర అంటే ఉన్నాయి ఉన్నాయి ఓకే ట్వంటీ వరకు ఉన్నాయి సో చూస్తున్నారు కదా క్యామిల్స్ సో చాలా ఫ్రెండ్లీగా అనిపిస్తుంది ఇటు చూపిండి ఒకసారి సో చాలా ఫ్రెండ్లీగా అనిపిస్తుంది ఇందాక నుంచి నేను ఇక్కడే ఉన్నాను అన్నమాట వాటితో ఫుల్గా టైం స్పెండ్ చేశాను సో అన్న ఈరోజు వీటి గురించి స్టోరీ మామూలుగా అసలు వీటి డైలీ రొట్టుని ఎలా ఉంటుంది ఏంటి ఒకసారి చెప్తారా ఏమంటే ఇది పాలు అమ్ముతారు సిక్స్ హండ్రెడ్ రుపీస్ లీటర్ ఉంటుంది ఓకే లీటర్ సిక్స్ హండ్రెడ్ ఉంటుందా ఇంకా షుగర్ క్యాన్సర్ ఇంకా అన్ని డాక్టర్స్ కూడా ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు క్యామెల్ మిల్క్ తీసుకోవడం చాలా హెల్దీ అని రెగ్యులర్ గా మనం గేదె పాలు ఆవు పాలు చూస్తాం కదా సో వాటికంటే కూడా డబల్ మిల్ డబల్ ఇది ఫైదా ఉంటుంది మిల్క్ నుంచి ఏంటంటే చాలా బాగుంటుంది మనం అందరు తాక్తనే ఉంటది ఇది అంటే క్యాన్సర్ గానీ షుగర్ అన్ని పనికి మంచిగా మంచి పాలు రెగ్యులర్ గా మనం తీసుకునే కంటే వీటిలో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి అని చెప్పి డాక్టర్స్ కూడా ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు సో అయితే ఎన్ని పుట్టలు అన్న మాములుగా వీటి దగ్గర మిల్క్ అంటే ఎనీ ఎనీ టైమ్స్ మూడు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఓకే మామూలుగా ఇప్పుడు వీటికి డైలీ రొటీన్ అంటే ఎలా ఉంటుంది అన్న పొద్దున్నే మామూలుగా ఏ టైంకి తీస్తా ఉంటారు ఏంటంటే మూడు పెడతారు పొద్దున మూడు ఇంటికి ఇట్లా తిప్పారు ఓకే సో డైలీ త్రీ టైమ్స్ తీస్తారు కదా మామూలుగా ఎన్ని లీటర్స్ వరకు ఇస్తాయి అన్న క్యామిల్స్ పొద్దున అంటే ఒక మూడు లీటర్ మధ్యాహ్నం రెండు లీటర్ సాయంత్రం ఒక లీటర్ ఒక్కో క్యామిల్ కి ఫైవ్ లీటర్ సిక్స్ లీటర్ మిల్క్ కంపల్సరీ సో ఒక్కొక్క క్యామిల్ ఫైవ్ లీటర్ ఉంటాయి ఓకే పర్ డే కి పర్ డే ఓకే సో ఈ క్యామిల్ మనం చూసుకుంటే ఇది ఎన్ని లీటర్స్ ఇస్తుందన్న ఇది అంటే ఫైవ్ సిక్స్ లీటర్ ఉంటాయి ఫైవ్ సిక్స్ లీటర్ మూడు లీటర్ ఇది టూ లీటర్ ఓకే వేరే వేరే ఇది ఉంటది ఎంత బలం ఉంటే అంత మిల్క్ తీస్తారు వీటికి సపరేట్ గా పాలు ఎక్కువ ఇవ్వడానికి ఏమన్నా అవి ఏమైనా ప్రోటీన్స్ లేదు ఇది ఇది దాన పెడతారు చెనకాయ పొట్టు పెడతారు ఇంకా బెల్లం నీళ్ళు తాపిస్తారు ఓకే ఇంకా ఇది చక్క పత్తి ఉన్న అది ఉంటారు ఒక అది సాయంత్రం పెడతారు ఓకే సో క్యామిల్స్ మామూలుగా బయటికి కూడా పంపిస్తూ ఉంటారు అన్న ఎక్కువ ఇప్పుడు ప్రోగ్రామ్ కిస్తారు షూటింగ్ కి ఇంకా బర్త్డే పార్టీ గణేష్ కి ఇంకా నవదుర్గా అన్ని దేవుడికి పని ఉంటే అది పనికి ఎవరిని కావాలి అవసరం ఉంటే వాళ్ళు తీసుకుపోతారు ఓకే ఎట్లా ఉంటుందన్న అంటే ఇక్కడికి వచ్చి మీరు ట్వంటీ ఇయర్స్ వరకు అవుతుంది అంటున్నారు కదా సో మాములు ఎందుకని హైదరాబాద్ చూస్ చేసుకున్నారు లేదు హైదరాబాద్ అంటే బెస్ట్ ఉన్నాయన్న మాకు అంటే చాలా నచ్చింది అంటే ప్రాబ్లం ఏం లేదు మంచిలు కూడా మంచిగా ఉన్నాయి అందరు హైదరాబాద్ లో అందరు మంచిగా ఉన్నారు ఏంటంటే హెల్ప్ హెల్ప్ చేస్తారు ఇక్కడ ఏంటంటే వేరే ఊర్లో అంటే ఎంత హెల్ప్ చేయరు మహారాష్ట్ర కానీ ఇంకా కర్ణాటక కానీ తమిళనాడు గాని వాళ్ళంతా చూడరు అలవాటు అయిపోయింది ఇక్కడ తర్వాత అంటే చాలా వేస్తున్నాయి ఓకే సో మామూలుగా ఒక క్యామిల్ మిల్క్ ఇవ్వడానికి కావచ్చు సో ఇంత అవడానికి ఎన్ని పడుతుందన్న అంటే ఒక ఒక రెండు సంవత్సరం దాకా మిల్క్ ఇస్తారు ఓకే ఆ తర్వాత అంటే ఇంకా పెట్ నుంచి చేసిన తర్వాత ఒక్కో పదమూడు సంవత్సరం నెలల తర్వాత ఇంకా బేబీ పుట్టిన తర్వాత ఓకే థర్టీన్ మంత్స్ తర్వాత బేబీ బయటకు వస్తుంది బయటకు వచ్చిన తర్వాత ఎన్ని మంత్స్ ఇస్తుంది అన్న మిల్క్ టూ రెండు సంవత్సరం దాకా ఇంకా టూ ఇయర్స్ వరకు మిల్క్ ఇస్తుంది ఇది అంటే టూ ఇయర్స్ అయింది మిల్క్ ఇస్తుంది ఇదా ఇప్పుడు కూడా రెడీగా ఉన్నాయి ఇప్పుడు అంటే ఒక రెండు లీటర్ మూడు లీటర్ ఓకే మామూలుగా ఇప్పుడు బేబీ ఇప్పుడు ఎంత అవడానికి మామూలుగా ఎన్ని రోజులు పెడుతున్నాయి ఎన్ని ఇయర్స్ పెడుతుంది ఐదు సంవత్సరం కావాలి ఓకే ఫైవ్ ఇయర్స్ సరిపోతుంది ఓకే సో ఎక్కువగా మన దగ్గర పాలు తీసుకునే వాళ్ళకి కావచ్చు సో ఎట్లా ఉంటుందన్న కాస్ట్ ఆరు వందల లీటర్ ఉంటుంది లీటర్ సిక్స్ హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ లీటర్ హాఫ్ లీటర్ త్రీ హండ్రెడ్ ఓకే అంటే ఇట్లా కస్టమర్ వస్తే కస్టమర్ ముందే తీసి ఇవ్వడం అట్లా కస్టమర్ కస్టమర్ ముందే ఇస్తారు అప్పుడే పిండిస్తారు అప్పుడు ఫోన్ చేస్తే వాళ్ళు వస్తే అప్పుడే పిండిస్తారు ఓకే సో ఇంతకు ముందు ఎగ్జిబిషన్ లో ఇట్లా మనం రెగ్యులర్ గా ఎగ్జిబిషన్స్ ఎక్కువగా కనిపించాయి సో ఇప్పుడు చాలా రేర్ అయిపోయినాయి కదా ఎగ్జిబిషన్ లో కూడా పంపిస్తారు ఇంకా రిజార్ట్ ఉంటది ఇంకా సర్కిల్స్ సిక్స్ ఉన్నాయని ఓకే శంషాబాద్ లా అక్కడ కూడా మా గుర్రము వంటలు అక్కడ కూడా నడుస్తుంది ఒక సంవత్సరం అయింది ఇంకా జిల్బిఆర్ లో ఉన్నాయి నైమ్ దగ్గర అక్కడ కూడా టామిల్ హార్స్ నడుస్తుంది అక్కడ ఓకే ఎట్లా ఉంటుంది అన్న వీటికి ఇప్పుడు మాములుగా ఇప్పుడు ఇక్కడ వీటి చేత వీటిని ప్రెగ్నెంట్ చేయడానికి అయితే క్రాసింగ్ అనేది ఉంటుంది కదా చలికాలంలో ఉంటాయి అది ఎక్కువ ఎక్కువ అంటే చలికాలంలో ఉంటుంది అదే టైం ఉంటాయి వాళ్ళది సో మామూలుగా ఇట్లా మరి క్రాసింగ్ చేయించాలంటే ఎక్కడ తీసుకెళ్తారు మన దగ్గర ఉన్నాయి ఇక్కడ ఉంటాయి పెద్ద వంటలు అది వంటలు ఉంటది వాళ్ళతోటి చేయిస్తారు సో వాళ్ళతోటి చేపిస్తారు మాములుగా బయట వాటికి కూడా చేస్తారన్న క్రాసింగ్ బయట వంటలు ఎవరన్నా తెచ్చుకుంటారు అట్లా కాదు మా దగ్గర ఓన్లీ మీకే మా దగ్గర ఉంటది వంటలు బ్రీడ్ వంటలు ఉంటది మా దగ్గర బ్రీడ్ ఉంటుంది సో స్పెర్మ్ బయటికి పంపించడం అట్లా అవసరం లేదు సో అట్లా ఏం పంపించరు అంటే ఇట్లా ఉన్నాయి ఇప్పుడు చిన్నపిల్ల ఉన్నాయి ఎస్ ఇప్పుడు ఫైవ్ సంవత్సరం తర్వాత అంటే పెద్ద అయిన తర్వాత గ్రీడ్ చేస్తాను ఓకే ఫుడ్ ఒకసారి చూద్దాం వీటికి ఇచ్చే ఫుడ్ చూద్దాం సో ఏంటి ఇదే నాన్న ఇదే ఉంది అన్న శనగ పొట్టు ఉంటుంది అప్పుడు నేను అంటే పది రూపాయలు కిలోకి ఇట్లా తెచ్చారు యస్ ఇప్పుడు అంటే ట్వంటీ రూపీస్ కిలో అయింది ఏంటంటే మా నేమ్ మేము అంటే ఒక సంవత్సరానికి మొత్తం ఇట్లా పెట్టి ఇట్లా రండి ఒక సంవత్సరం దాకా ఇది పెట్టి ఉంచుతారు ఏంటంటే వానకాల్లా ఆకులు దొరుకుతాయి గాని మళ్ళీ ఇది వానల పోదు కదా మళ్ళీ ఇది పెడితే కడుపు నింటది గరం ఉంటది ఇదంతా పొట్టు ఉంటుంది కదా ఉంటాయి కదా సో ఇరవై రూపాయలు కిలో అయింది కిలో ట్వంటీ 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 అప్పుడు నేను పది రూపాయల కిలోకి తెచ్చారు ఉన్నప్పుడు మీరు తీసుకొచ్చారా సో ఇట్లా మొత్తం ఒకేసారి ఒకేసారి ఇది అంటే లక్ష పైనది ఉన్నాయి ఇది ఇది లక్ష పైన పైన ఓకే సో చూస్తున్నారు కదా సో ఇది వచ్చేసి వంటే ఫుడ్ అన్నమాట బట్ వావ్ గుర్రం గుర్రం కోసం సో గుర్రం కూడా ఇదే తింటాయి గుర్రం కూడా ఇదే తింటాయి ఓకే వీటిలో ఏమైనా మిక్స్ చేసి ఇస్తుంటారా అన్న ఏమంటే ఇది అది పొట్టు ఉంటది అది గోధుమల పొట్టు ఉంటే కలిసి గోధుమల పొట్టు ఓకే అది కలిసి తినిపిస్తే అది ఇంకా బలం ఉంటుంది వంటలు కూడా బాగానే తింటది ఇంకా గుర్రం కూడా బాగానే ఎస్ లోపల కూడా చాలా వెచ్చగా ఉంది కదా ఓకే సో ఇది ఎన్ ఇయర్స్ బేబీ అన్న ఇది అంటే ఒక సంవత్సరం ది ఉన్నానే ఓకే వన్ ఇయర్ ఆ వన్ ఇయర్ ది ఉంది ఓకే ఏంటి వన్ ఇయర్ బేబీనా చూడడానికి కొంచెం పెద్దది లాగా అనిపిస్తుంది వన్ వన్ ఇయర్ బేబీ ఓకే సో మామూలుగా ఎంత ఛార్జ్ చేసుకుంటారన్న బయట ఇప్పుడు ఫంక్షన్స్ కవర్స్ మ్యారేజ్కి పోతే అంటే మూడు వేలు నాలుగు వేలు ఇట్లా తీసుకుంటారు చాలా దూరం ఉంటే ఇక్కడ దగ్గర అయితే మూడు వేలు తీసుకుంటారు ఏంటంటే ఇట్లా దగ్గర ఉంటే దూరం అయితే ఎక్కువ తీసుకుంటారు ప్రోగ్రామ్ కి కూడా బాగా పంపిస్తారు రాజస్థాన్ డెకరేషన్ ఇంకా మంచిగా పంపిస్తారు ఓకే దీనికి ప్యాంపరింగ్ ఎక్కువ చేయాలనుకుంటుంది నుంచి మీ మెయింటెనెన్స్ చాలా కష్టం ఏదో పనికి అంటే అలా ఈజీ కష్టమే ఉంటాయి ఇట్లానే కాదు ఓకే ఓకే మాములుగా ఇప్పుడు రైడ్స్ ఉంటాయి కదా ఒంటి మీద రైడ్స్ ఉంటాయి కదా సో వాటికి ఎట్లా బయట పిల్లలు అంటే వంద రూపాయలు తీసుకుంటారు పెద్దలకి రెండు వందలు తీసుకుంటారు ఇట్లా ఒక రౌండ్ ట్రిప్ ఇట్లా సో యాక్చువల్లీ మిల్క్ తీసే టైం అవుతుందంట మనకు కూడా ఒకసారి తీసి చూపిస్తా అంటున్నారు ఒకసారి చూద్దాం పదండి ఓకే అది ఎన్ని ఇయర్స్ బేబీ అన్న అది మూడు నెలలు త్రీ మంత్స్ బేబీ త్రీ మంత్స్ అవుతుందా సో ఇప్పటి వరకు ఈ క్యాములు ఎన్ని బేబీస్ ఇచ్చింది మీకు ఇది ఇచ్చింది మూడు బేబీ ఇచ్చింది త్రీ బేబీస్ వరకు ఇచ్చింది సో ఇదంతా మాములుగా మీ దగ్గర పెరిగిందా ఇది మా దగ్గర పెరిగింది ఓకే ఎలా ఉంటుంది అన్న దీంట్లో మీకు లాభాలు నష్టాలు ఉంటాయి అప్పుడే అంటే మళ్ళీ ఏమన్నా చిన్నప్పటి నుంచి ఇదే పని ఉన్నాయి మా తాత నుంచి ఇదే పని ఉన్నాయి మాకు వేరే పని అంటే మాకు ఇది పడదు కానీ ఇదే పని నాకు బెస్ట్ ఉన్నాయి చిన్నప్పటి నుంచి ఇదే పని మాకు జరుగుతుంది ఓకే ఇదే ఇంట్రెస్ట్ చిన్నప్పటి ఇంట్రెస్ట్ ఉంది సో మాములుగా బేబీకి ఒక్కొక్కసారి ఎక్కువ పాలు ఇవ్వడం అట్లా చేస్తుంటారా మాములుగా కి స్టార్టింగ్ లో ఎక్కువ పాలు ఇవ్వాలంటుంటారు కదా అట్లా ఇస్తూనే ఉంటారు ఓకే ఎక్కువ ఇస్తుంటారు ఇదేంటి మేలా ఫీమేలా మేల్ మేల్ ఓకే మాములుగా ఎన్ని ఎన్ని ఇయర్స్ ఇది మనకి యూస్ అవుతుంది మాములుగా యూజ్ చేసుకోవడానికి చాలా అంటే ఐదు సంవత్సరం దాకా ఐదు సంవత్సరం నుంచి పెద్ద అయిపోయింది నుంచి పెద్దది అయిపోతుంది సో ఇందా మనం చూసింది వన్ ఇయర్ ది కదా వన్ ఇయర్ కి చాలా పెద్దది అయింది చూడండి విటరండి ఓకే ఇట్లా రండి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎస్ ఓకే ఒకసారి మనం కూడా తీసి చూద్దాము యాక్చువల్లీ ఇట్లా నొక్కగాళ్ళు వచ్చేసి బట్ నాకైతే ఇంతకు ముందు ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ లేదు సో తన్నది కదా సో ఇదైతే లీటర్ అన్న హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ యాక్చువల్లీ మనం ఒక్కదానికి ఊరికి ఇట్లా అనగాళ్ళు వచ్చేసాయి కదా సో ఒకసారి మనం కూడా టేస్ట్ చేసి చూద్దాం అన్న మీరు కూడా టేస్ట్ చేయండి అన్న ఓకే ఒకసారి అయితే మనం కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో సో ఆల్రెడీ ఇంతకు ముందు ఒకసారి టేస్ట్ చేశాను సో మనం ఇద్దరు కలిసి టేస్ట్ చేద్దాం ఎట్లా ఉన్నాయి నైన్టీ నైన్ నైన్టీ నైన్ నైన్టీ అంట ఓకే చాలు చాల్ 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 సో చూస్తున్నారు కదా క్యామిల్ మిల్క్ సో యాక్చువల్లీ ఇప్పుడే తీసాం కాబట్టి కొంచెం వెచ్చగా ఉన్నాయి కదండి అంతే ఉంటాయి కదా సో టేస్ట్ మాత్రం కొంచెం డిఫరెంట్ గా అనిపించింది మామూలుగా ఇప్పుడు గేదె పాలకంటే సాల్ట్ సాల్ట్ గా అనిపించింది సో నిజంగా తాగితే డాక్టర్స్ కూడా సో రెగ్యులర్ గా మనం తీసుకునే పాలకంటే కూడా వీటిలో ప్రోటీన్స్ ఎక్కువ ఉన్నాయి అన్నట్టుగా కూడా ఎక్కువ ఇప్పుడు ప్రిఫర్ చేస్తున్నారు యాక్చువల్లీ సో మిల్క్ అయితే చాలా బాగుంది సో నాకైతే ఒక మంచి ఎక్స్పీరియన్స్ లా అనిపించింది ఓకే ముఖేష్ గారు ఏంటి ఇప్పుడే నా ఆర్డర్ పెట్టారా వీటికి ఆ పెట్టాల పొద్దునే వాటర్ పెట్టాల ఓకే ఏంటి వాటర్ లేదు మిక్స్ చేసినట్టున్నారు ఇది బెల్లం అనేది బెల్లం ఓన్లీ బెల్లం వాటర్ ఇస్తారు ఓకే చాలా ఇష్టంతో తాగుతున్నట్టున్నాయి కదా ఇది బెల్లం పెడితే ఇంకా ఎక్కువనే తాగుతారు వాటర్ ఓకే ఇంకేమన్నా వాటర్ లో కలుపుతారా అన్నా లేదు ఏం కలపరు ఏం కలపరు ఇంకా బెల్లం పెట్టి ఇట్లా ఇట్లా చూరా చేసి పెడితే రోజుకి ఎన్ని పూట్లు అన్న వాటర్ వాటర్ అంటే మూడు పూట్లు పెడుతుంటారా ఓకే వంటలు వాటర్ అంటే వాటర్ ని దాచుకుంటే అంటారు నిజమేనా అది అట్లా అట్లా ఏం లేదు అంటే ఇక్కడ ఒక వంటల్లో ఒక పాటు వాటర్ సేవ్ చేసుకుంటే అంటుంటారు అది అంటే రాజస్థాన్ లో ఉంటాయి ఇక్కడ అది పాతది ఇది ఇప్పుడు ఇప్పుడు ఓకే మాములుగా ఇప్పుడు అట్లా దాచుకుని ఇక్కడైతే అయితే ఉండవు మన ఏరియాలో అట్లా ఉండదు జమానాలో ఉన్నది పాత జమానాలో ఇప్పుడు లేదు ఇప్పుడు వచ్చే వాటిలో లేవా అసలుకి పొద్దున ఒకసారి తాపేల మధ్యాహ్నం సాయంత్రం తాపేలా ఓకే సో అన్న అయితే మనం వీటి గురించి ఒకసారి తెలుసుకుందాం వాటి మిల్క్ ఎంత ఇస్తుంది ఏంటి ఒకసారి మనకి క్లుప్తంగా మన వ్యూవర్స్ కూడా తెలిసి ఇలా చూద్దాము సో మామూలుగా వాటర్ లో అయితే ఓన్లీ బెల్లం ఒకటే ఇస్తుంటారా బెల్లం బెల్లం ఇంకా ఇంకా చొనకాయ పొట్టు ఉంటాయి అక్కడ అది తినిపాలా ఇంకా ఆని చెట్లు యాపకు మరి చెట్లు అది చెట్లు తినిపిస్తూనే ఉంటారు ఇవి చిన్నవి కదన్న చిన్నది ఓకే దీనికి మూడు నెలలో ఉన్నాయి సో ఎట్లా ఉంటుంది అమ్మాలన్నా కొనాలన్నా వీటి కాస్ట్ ఎంత ఉంటుంది మేము ఏం లేదు అసలు అయితే మామూలుగా ఎంత ఎంత ఉంటుంది కాస్ట్ కొనాలంటే కొనాలంటే అసలు అమ్మారన్న ఇదే చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఇదే పెరుగుతూనే ఉంటది ఇదే పని మీద వస్తాయి ఇక్కడ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉంటున్నారు కదా సో ఎట్లా అనిపిస్తుంది మాములుగా ఇక్కడ అంతా

వాళ్ళ అడ్రస్ అయితే చెప్తారు అంతేకాదు వాళ్ళ నెంబర్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరుగుతుంది సో మీకు కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు ఒకసారి మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలన్నారు ఇక్కడ రావాలంటే మలక్పేట్ కూడా అబ్జల్ నగర్ మధ్య అబ్జల్ నగర్ మధ్య కూడా ఓకే అండ్ సో మచ్ అన్న స్టోరీకి చేసినందుకు ఓకే